షాక్ ఇస్తున్న కొత్త వైరస్, ఇవన్నీ మూసివేత వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మీకు వెంటనే తెలియచేయడం జరుగుతుంది. అలాగే మీకు నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం అయితే అందుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. క్లీన్ సిటీగా పేరున్న బెంగళూరులో కలరా నేడు వేగంగా విస్తరిస్తోందని చెప్తున్నారు. ఇప్పటికీ సమస్య బారిన పడి చాలామంది అయితే ఆసుపత్రి పాలయ్యారు. దీంతో అలర్ట్ అయిన ఆరోగ్య శాఖ జాగ్రత్తలు అయితే తీసుకుంటుంది. కలరా కారణంగా చాలామంది అయితే ఇబ్బంది పడుతున్నారు. పెరిగిన బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ నుంచి అలానే వదిలేస్తే కనుక ప్రాణాంతకం అవుతుందని, ఇది ప్రధానంగా కలుషితమైన నీరు, ఆహారం ద్వారా వ్యాపిస్తుంది. అతిసారం, వాంతులు మొదలైన లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఇంతకుముందు ఆఫ్రికా, బంగ్లాదేశ్ వంటి దేశాల్లో కనిపించే ఈ సమస్య ఇప్పుడు బెంగళూరుకు పాకిందని చెప్తున్నారు. కలుషిత నీరు, ఆహారం తీసుకోవడం వల్ల కలరా వస్తుంది. సమస్య కారణంగా బ్యాక్టీరియా చిన్న ప్రేగుల్లో ప్రవేశించి విరోచనాలు, వాంతులకు కారణమవుతుంది. ప్రస్తుతం నీటి సమస్యలతో బాధపడుతున్నారు బెంగళూరు వాసులు. దీనివల్ల చాలామంది అపరిశుభ్ర నీటినే తీసుకుంటున్నారు. దీంతోపాటు అపరిశుభ్రమైన రోడ్డు పక్కన ఫుడ్ తీసుకోవడం, ఇమ్యూనిటీ తగ్గడం, పరిశుభ్రత పాటించకపోవడం దీనికి కారణం అంటున్నారు. కలరా ఉన్న వ్యక్తులు సరిగ్గా చేతులు కడుక్కోకుండా మరొకరికి షేక్ హ్యాండ్ ఇవ్వడం ఇలాంటివి కూడా చేయకూడదు. ఇక లక్షణాలు చూస్తే అతిసారం ఉంటే కనుక, అంటే విరోచనాలు గట్రా ఇట్లాంటివి ఏమైనా ఉన్నా, లేదా బీపీ తగ్గడం, నీరసం, హార్ట్ బీట్ పెరగడం, కండరాలు తిమ్మిరి ఇలాంటి లక్షణాలు కల్పిస్తే వెంటనే డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అదేవిధంగా పరిశుభ్రంగా ఉండడం చాలా ముఖ్యమని చెప్తున్నారు. ఒకవేళ కలరా ఉంటే వ్యాప్తి చెందడానికి ఎంత సమయం పడుతుంది అంటే, కలరా కనుక కలరా బ్యాక్టీరియా కనుక బాడీలో ప్రవేశించినా దాని లక్షణాలు కనిపించడానికి దాదాపు పద్నాలుగు నుంచి పదహారు రోజులు పడతాయి. ఈ సమయంలో పైన లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ని కలవడం మంచిదని చెప్తున్నారు. ఇక అలాగే ఈ సమస్య రాకుండా ఉండాలంటే పరిశుభ్రత పాటించాలి. టాయిలెట్ వెళ్ళిన ప్రతిసారి చేతులు కడుక్కోవాలి. అలాగే స్వచ్ఛమైన నీరు, ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. నీటిని మరిగించి తాగాలి. అల్లం, తులసి కలిపిన నీరైతే తాగాల్సి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే ఆరోగ్య నిపుణుల అధ్యయనాల ప్రకారం ఈ వివరాలు అయితే అందిస్తున్నాం. ఈ కథనం కేవలం మీ అవగాహన కోసమే. ఇవి పాటించడం వల్ల ఫలితాలు అనేది వ్యక్తిగతం మాత్రమే. ఒకవేళ ఇవాళ పాటించాలనుకుంటే మీకు సంబంధించిన డాక్టర్ని కానీ డైటీషియన్ కానీ సంప్రదించి వాటిని పాటించాలని అయితే చెప్తూ ఉన్నారు.